వీడియో ఇది ఆల్రెడీ వీడియో తీసుకుంటారు.
అటు నుంచి వీడియో తీసుకుంటాం, అందరూ వస్తారు.
సూర్య ఛానల్ పైప రాజు, సూర్య ఛానల్ శ్రీరామ్ మొత్తం అన్ని ఛానల్ వస్తుంది. ప్రోగ్రామ్ అంటే జనసేనకు, బీజేపీకి టోటల్ వీడు.
లోపల సారు మేడం అంతా ఉన్నారు చూడు, అందరూ. హలో మేడం, చెప్పు మేడం.
ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు
ఇటే పెట్టు, ఇట్లే ఉండు.
పేద కుటుంబాలను ఉద్దేశించి ఈ పథకాన్ని ప్రారంభించినాడు. పేద కుటుంబాలంటే గ్యాస్ కానీ, తాగడానికి మంచినీరు కానీ, మంచినీరు అంటే ఫిల్టర్ వాటర్ కానీ ఇలాంటివి, ఇంటికి కరెంటు కనెక్షన్ కానీ లేని కుటుంబాలని కనిపెట్టి వాళ్ళకి సంబంధించి P4 అంటే పబ్లిక్ని కొంతమందిని, ఈ పబ్లిక్లో కొంచెం ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు అనమాట. ఉన్న వాళ్ళను ఈ లేని వాళ్ళని దత్తత తీసుకునే రకం అనమాట. ఇది దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, లేకుంటే ఏదైనా కానీ సలహాలు ఇవ్వడము, కుటుంబానికి తోడుగా ఉండడము, వాళ్ళకి ఏదైనా కానీ వాళ్ళ పిల్లల చదువుల్లో కానీ సహాయం చేయడము, ఏదైనా కానీ బియ్యం కానీ ఇలాంటి ఏదైనా సహాయం చేయడానికి ఈ అదే పనిగా ప్రజలైతే ఎవరు ముందుకు రారు. ఈ పథకం ద్వారా అయితే ఎక్కువ మందికి లబ్ధి చేకూరుతుందని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ పథకాన్ని ప్రారంభించారు అనమాట. ఈ ఉద్దేశంలో ఈ పథకం ప్రకారము మనకు వార్డుకు సంబంధించి 62 కుటుంబాలని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా ఈ లిస్ట్లో లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారనమాట, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు. అలాంటి కుటుంబాలని ఈ లిస్ట్లోకి యాడ్ చేయడము, లేదా ఈ లిస్ట్లో ఉండే ఇనెలిజిబుల్ కొంతమంది ఉంటారు, వాళ్ళని తీసేయడము ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం, ఈ గ్రామ సభ యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ లిస్ట్ అనేది కౌన్సిలర్ గారికి అందజేయడం జరుగుతుంది. ఈ లిస్ట్ తర్వాత మీకు సంబంధించి ఏమైనా కానీ కుటుంబాలు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, లేని వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ కుటుంబం దీంట్లోకి లిస్ట్లోకి యాడ్ చేయించవలసిందిగా కోరుచున్నాను.
వార్డు పేరు చెప్పు.
కుటాగుల 1వ వార్డు ఇది.
ఒకటో వార్డు. కుటాగుల గ్రామంలో ఒకటో వార్డు సచివాలయం నుండి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే పేదరికం ఉంటుంది, పేదరికానికి కరెంట్ ఉండొద్దు, నీరు సౌకర్యం ఉండొద్దు, ఎంప్లాయీస్ కానీ డబ్బులు ఉండేవాళ్ళు కానీ కొన్ని కుటుంబాలు కొన్ని ఏరియాలు కానీ దత్తత తీసుకుంటున్నారు. అదే ప్రకారంగా మన కుటాగుల గ్రామంలో కానీ ఒకటో వార్డు కానీ దత్తత తీసుకునే వాళ్ళు ఉంటే ముందుకు రావాలని కోరుతున్నాము.
అంతే.